ఫ్రెండ్స్, లైవ్లో కొట్టుకున్న నేతలు తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, లైవ్లోనే నేతలు కొట్టుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతలు చర్చాగోష్ఠిలో ఈ వాగ్వాదం కొట్లాట చోటు చేసుకుంది. తెలంగాణ రాజకీయ వేదికపై లైవ్ టెలివిజన్ డిబేట్లో అభ్యంతరకరమైన దృశ్యాలు చోటు చేసుకున్నాయి. అయితే నిరుద్యోగ సమస్యలపై చర్చించేందుకు నిర్వహించిన ఈ చర్చా కార్యక్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు పరస్పరం ఘర్షణకు దిగారు. బీఆర్ఎస్ నేత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏ చదువుకు ఎలాంటి ఉద్యోగ పరీక్ష నిర్వహిస్తుందో చెప్పలేకపోతుంది అంటూ విరుచుకుపడ్డారు. దీంతో కాంగ్రెస్ నేత కూడా తీవ్రంగా స్పందించడంతో వాగ్వాదం కాస్త ఫిజికల్ ఫైట్గా మారింది. లైవ్ డిబేట్లోనే ఒకరిని ఒకరు తోసేసుకోవడం, అరవడం వంటి చేదు దృశ్యాలు ప్రసారమయ్యాయి. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. ప్రజాస్వామ్యంలో చర్చలు శాంతియుతంగా జరగాల్సిన సమయంలో ఇలా దుర్ఘటనలు చోటు చేసుకోవడం పట్ల సామాన్య ప్రజల నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ విధంగా దీన్ని చూసిన ప్రజలు కూడా చీచీ అన్నారు. ఈ రాజకీయ నాయకులు ఎప్పుడు చూసినా ఇంతే అని చెప్పేసి చీ కొడుతున్నారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.